ఆడబిడ్డలందరికీ, అన్నదమ్ములందరికీ పేరు పేరున నమస్కారం. పేరు పేరున అందరికీ నమస్కారం. బాగున్నారా? సారీ, కొద్దిగా ఆలస్యమైంది, జర జెండా దించుతాం. కొద్దిగా ఆలస్యమైంది, కానీ ఎండ ఎండ పెరగక ముందే మిమ్మల్ని కలుసుకోవాలన్న ఉద్దేశంతో అందరం కూడా వచ్చినాము. మీ అందరికీ పొద్దున పొద్దున్నే మరి ఇక్కడికి విచ్చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మన పార్టీ అభ్యర్థి గౌరవనీయులు వినోద్ అన్న గెలుపు కోసం మీ అందరి దగ్గరికి రావడం జరిగింది. నాలుగున్నర నెలల కిందట, సరిగ్గా నాలుగున్నర నెలల కిందట ఆ రోజు సిరిసిల్లకు వచ్చి, అమ్మ మీరు దయచేసి నాకు అవకాశం ఇవ్వండి, ఓటేయండి, ఈసారి మూడోసారి మనం గెలిచినట్టయితే బ్రహ్మాండంగా కేసీఆర్ గారి నాయకత్వంలో ఎట్లా అయితే రెండు వందల రూపాయల పెన్షన్ని రెండు వేలు చేసుకున్నామో, ఎట్లా అయితే బీడీ కార్మికులకు కూడా కొత్తగా గతంలో ఎన్నడూ లేని విధంగా పెన్షన్లు ఇచ్చుకున్నామో, ఎట్లా అయితే నేత కార్మికులకు బతుకు తెరువు కోసం మూడు వేల కోట్ల రూపాయలతో బ్రహ్మాండమైన మరి బతుకమ్మ చీరల ఆర్డర్లు కానీ, క్రిస్మస్ రంజాన్ చీరల ఆర్డర్లు కానీ ఇవన్నీ ఇచ్చుకున్నాము. అట్లాగే బ్రహ్మాండంగా చేసుకుందాం, ఇంకా బాగా చేసుకుందాం, సిరిసిల్ల పట్టణాన్ని కూడా బాగా చేసుకుందామని చెప్పి నేను మీకు విజ్ఞప్తి చేయడం జరిగింది. మీరు మన్నించిండ్రు, మీరు దయదలిచి నాకు ఓటేసి గెలిపించిండ్రు. ఐదవసారి ఎమ్మెల్యేగా గెలిపించినందుకు మీ అందరికీ కూడా ముందుగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు, హృదయపూర్వకంగా నమస్కారాలు.
నేను ఎన్నికల్లో ఎన్నడూ ఈ ఐదు ఎలక్షన్లలో ఒక రూపాయి నోటు వంచలేదు, ఒక చుక్క మందు పోయలేదు. కానీ మీ ప్రేమ, మీ దయతోనే గెలిచి నేను ఐదు సార్లు ఎమ్మెల్యేగా మీ ముంగట ఈరోజు నిలబడ్డా. నన్ను ఈరోజు ఏమన్నా నాకు ప్రపంచంలో గుర్తింపు ఉందంటే, దేశంలో గుర్తింపు ఉందంటే, లేదా రాష్ట్రంలో గుర్తింపు ఉందంటే అది మీ దయ, మీ ఆశీర్వాదం. ఎందుకంటే మీరు ఓటేస్తేనే నేను ఎమ్మెల్యే అయినా, మీరు ఓటేస్తేనే నాకు పదవి వచ్చింది, మీరు ఓటేస్తేనే నాకు గుర్తింపు వచ్చింది, నేనంటూ ఒక నున్నా అని తెలిసింది. అందుకే మొదటి నుంచి నా ఆలోచన ఏంటంటే సిరిసిల్ల రుణం తీర్చుకోవాలి. నాకు జన్మనిచ్చింది మా అమ్మ అయితే, నాకు రాజకీయంగా రాజకీయంగా జన్మనిచ్చిన గడ్డ సిరిసిల్ల కాబట్టి రుణం తీర్చుకోవాలన్న దాని మీదనే నేను ఎప్పుడూ ఆలోచన చేస్తూ ఉంటాను. అందులో భాగంగానే సిరిసిల్లను జిల్లా చేసుకున్నాం. జిల్లా అయినాక ఇదివరకు మన కరీంనగర్ పోయేది ఉండే, కలెక్టర్ కావాలంటే, ఎస్పీ కలవాలంటే, జిల్లా అధికారులను కలవాలంటే కరీంనగర్ పోయే అవసరం పడుతుండే. ఇప్పుడు అట్లా అవసరం లేకుండా మన జిల్లా మనమే చేసుకున్నాం, జిల్లా అధికారులందరినీ ఇక్కడే పెట్టుకున్నాం. దాంతోపాటు బ్రహ్మాండమైన కాలేజీలు తెచ్చుకున్నాం మన పిల్లల కోసం. జీవితంలో ఎవరు కూడా అనుకోలేదు, కళ్ళ కూడా ఎవరు అనుకోలేదు సిరిసిల్ల జిల్లా అవుతుందని, ఇక్కడ ఒక మెడికల్ కాలేజ్ వస్తుందని, మన పిల్లలు డాక్టర్లు చదువుకునే సవలతు మన సిరిసిల్లనే ఉంటుందని ఎవరు అనుకోలేదు. ఇంజనీరింగ్ చదువుకునేది ఇక్కడనే పెట్టుకున్నాం, నర్సింగ్ కాలేజ్ ఇక్కడనే పెట్టుకున్నాం, అదేవిధంగా వ్యవసాయ కాలేజ్ మన జిల్లాలో పెట్టుకున్నాం. దాంతోపాటు సర్దాపూర్లో వ్యవసాయ పాలిటెక్నిక్ కాలేజ్ కూడా పెట్టుకున్నాం. ఒక పెద్ద పోలీస్ బటాలియన్ తెచ్చుకున్నాం. మొత్తంగా సిరిసిల్ల పట్టణం అనేది చూస్తే ఇదివరకు ఎవరైనా దబ్బన ఒక ఐదారేళ్ళు బయటకు పోయి వస్తే గుర్తుపట్ట రాకుండా కొత్తగా ఎవరైనా మీ చుట్టాలు వచ్చినా అరే మీ సిరిసిల్ల బాగైంది, మంచిగా చేసుకున్నారు మీరు అనేటట్టు కొంత ముఖం తెలివి వచ్చేటట్టు మాత్రం కొంత పని చేసుకున్నాం పదేళ్ళలో. నా ఆలోచన ఏమంటే ఈసారి కూడా ఖచ్చితంగా మీ దీవెనతోని కేసీఆర్ గారి ముఖ్యమంత్రి అవుతారు, తప్పకుండా ఇంకా చాలా పని చేయాలి అనే ఆలోచన నాకుండే, ఇంకా బాగా చేసుకోవాలి. మన నేతన్నల కోసం పెద్దూరు కాడ బ్రహ్మాండంగా నేత కార్మికులను ఆసాములు చేసేందుకు ఒక నాలుగు వందల కోట్ల రూపాయలతో బ్రహ్మాండమైన షెడ్లు కట్టినాం, అవి కూడా ఇచ్చుకోవాల్సి ఉండేది, అవన్నీ తయారైనాయి. ఇప్పుడు దురదృష్టవశాత్తు మరి మీరు ఇక్కడ నాకు గెలిపించిన దురదృష్టవశాత్తు బయట వేరే నియోజకవర్గాలలో పక్కనుండే vemulawada లో కానీ, మానకొండూరులో కానీ, ఇంకో కాడ కానీ కాంగ్రెస్ పార్టీ చెప్పిన కొన్ని హామీలు చూపెట్టిన అరిచేతిలో వైకుంఠం, దానికి కొంతమంది మా ఆడబిడ్డలు అన్నదమ్ముళ్ళు మోసపోయినరు, మోసపోయి ఓటేసిండ్రు. ఇక వాళ్ళు అన్ని ఫ్రీగా ఇస్తామన్నారు, బస్సు ఫ్రీ అన్నారు, బంగారం ఫ్రీ అన్నారు, ఆడబిడ్డలకు నెలకు రెండు వేల ఐదు వందలు అన్నారు. ముసలోళ్ళు అయితే కేసీఆర్ ఒకరికే పింఛన్ ఇస్తాడు, నేను ఇద్దరికి ఇస్తా ఇంట్లో, ఆయన రెండు వేలు ఇస్తే నేను నాలుగు వేలు ఇస్తా అన్నాడు, అర్రాస్ పాట లెక్కనే నాలుగు వేలు ఇస్తా అన్నాడు. రైతులకు రుణమాఫీ అన్నాడు, నేతన్నలకు మూడు వందల అరవై ఐదు రోజులు పని కల్పిస్తా అన్నాడు అని మొత్తానికి అరిచేతిలో వైకుంఠం చూపెట్టి మోచేతికి బెల్లం పెట్టి ఓట్లు అయితే వేయించుకున్నారు. ఇక కొన్ని దగ్గరలో అయితే క్యాండిడేట్లు ఇక మీరు ఈసారి ఓటు వేయకపోతే నేను చచ్చిపోతా అన్నారు. vemulawada అయితే నేను నాలుగు సార్లు ఓడిపోయినా, ఇక మీరు ఇప్పుడన్నా ఈసారికి ఓటు అయిపోతే నేను నా కుటుంబంతో సహా నేను చచ్చిపోతా ఇంత అని చెప్పి భయపెట్టి మొత్తానికైతే ఓట్లు వేయించుకున్నారు, గెలిచిండ్రు, అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన నూరు రోజుల లోపలనే అన్నీ అమలు చేస్తా అన్నారు. మరి ఇప్పటివరకు ఏం అమలైందో ఏం కాలేదో నాకంటే బాగా మీకే ఎరక. ఆరు గ్యారంటీలు అన్నారు. ఆరు గ్యారంటీలలో నాకు తెలిసి ఒకటే ఒకటి ఒకటే ఒకటి బస్సు. ఆ బస్సు కూడా తుస్సుమన్నది. ఎందుకంటే ఆ బస్సులు ఎక్కితే ఇలా గుద్దుకునుడు తనుకునుడు తప్ప ఏం లేదు. ఆడోళ్ళకి సీటు దొరుకుతలేవు, మొగోళ్ళేమో టికెట్ కొనుక్కొని తిట్టుకుంటాను, ఇది ఎక్కడ బాధరా నాయన. లేడీస్ ఏమో ఎక్కినాక చిన్నపిల్లలు ఉన్నోళ్ళు అవస్థ పడతాను, అరే ఏడ సీటు దొరుకుతలేదు, ఏడ కూర్చోవాలి. బస్సులు పెంచింది లేదు, ఉన్న బస్సులలోనే మరి నలభై మంది ఎక్కి ఇక్కడ తొంభై మందిని కూర్చోబెట్టి లేని పంచాయతీలు పెట్టి యుద్ధాలు చేసే పరిస్థితి వచ్చింది. అది కాకుండా ఒక్కటి కూడా అమలు కాలేదు. కానీ సిగ్గు లేకుండా అబద్ధాలు చెప్తున్నారు. మొన్న ఇక్కడికి ముఖ్యమంత్రి వచ్చిండు రేవంత్ రెడ్డి, వచ్చి సిరిసిల్లలో చెప్తున్నాడు ఆరు గ్యారంటీలల్లా ఐదు అమలైపోయినాయి అంటుండు. మరి ఐదు అమలైనాయా కాలేదా మీరే నాకు చెప్పాలి దయచేసి. నిన్న రాహుల్ గాంధీ వచ్చిండు ఆదిలాబాద్, ఆయన అయితే ఏమంటుండంటే నెలకు రెండు వేల ఐదు వందలు వేస్తున్నాం అందరి అకౌంట్లలో మా ఆడబిడ్డల ఖాతాలలో అంటుండు. పడుతున్నాయా? పడ్డాయా ఎవరికన్నా? మీరు అబద్ధం చెప్తున్నారు కానీ రాహుల్ గాంధీ చెప్పిండంటే నిజమే చెప్తారు, మీరు బరాబర్ అబద్ధం చెప్తారు. ఒక్క ఒక అందరికీ మన సిరిసిల్లకి వాళ్ళు వేస్తున్నారు. మీరు పక్క మీరు vemulawada తెలుసుకోరు, వేరే కాడ తెలుసుకోండి, మొత్తం రాష్ట్రం అంతా వేసేస్తుండట, మనకు మాత్రం పడతలేవట. ఎట్లున్నాయంటే ఎంత దొంగ ముచ్చట్లు అంటే సిగ్గు లేకుండా అబద్ధాలు చెప్తే కనీసం ఈ వాట్సాప్ ప్రపంచంలో, ఈ డిజిటల్ ప్రపంచంలో ఒకటే ఒక్క నిమిషం దొరికిపోతాడు అని అబద్ధం చెప్తే. సిగ్గు లేకుండా అబద్ధాలు చెప్పబట్టి జరాగు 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 నువ్వు ఆడమొత్తుకొని నేను మొత్తుకుంటే వాళ్ళకి అర్థమవుతుంది బాబు. నేనేమంటున్నా అంటే మన గవర్నమెంట్ ఉన్నప్పుడు మరి సరిగ్గా ఐదేళ్ళు ఐదు నెలల దాకా నేత కార్మికుల బతుకు తెరువేంది ఇవ్వాలి ఒకసారి ఆలోచన చేయండి. ఇలా సాంచలు బంద్ అయినాయి సిరిసిల్ల, వాస్తవం అని చెప్పేది. ఇలా బతుకు తెరువు కోసం బతుకు తెరువు కోసం మళ్ళొక్కసారి అన్నమో రామచంద్ర అనే పరిస్థితి కేసీఆర్ పోగానే వచ్చింది. తంగళ్లపల్లి వాగు బ్రిడ్జ్ కింద కేసీఆర్ ఉన్న రోజులు నీళ్లు ఉండే, ఇవాళ ఉన్నాయా? మొత్తం స్విచ్ చేస్తే బంద్ అయినట్టే బంద్ అయిపోయినాయి, మొత్తం నీళ్ళంతా వెనకకు పోయినాయి. ఆడికి పోతే ఇది వరకు సముద్రం చూసినట్టు అనిపిస్తుండే, ఇవాళ ఆ పరిస్థితి లేదు. కొత్త పింఛన్లు కాదు, కొత్తగా నాలుగు వేల పింఛన్లు కాదు, ఉన్న పింఛన్లే ఎత్తగొట్టిండు. మొన్న జనవరి నెల పెన్షన్ ఎగ్గొట్టిండు రేవంత్ రెడ్డి, వాస్తవమేనా? జనవరి నెల పెన్షన్ కూడా ఎగ్గొట్టిండు, బీడీ కార్మికుల పెన్షను, ముసలోళ్ళ పెన్షను, జనవరి నెల పెన్షన్ కూడా ఎగ్గొట్టిండు. కొత్త పెన్షన్లు దేవుడు ఎరుగు, ఉన్న పెన్షన్ పోయింది. ఇంకా మీదికెళ్ళి అన్ని గలీజ్ మాటలు రోజు చూస్తున్నారు మీరు టీవీలలో. కేసీఆర్ను పట్టుకొని ఒక పెద్ద మనిషి, డెబ్బై ఏళ్ళు ఉన్న పెద్ద మనిషి, తెలంగాణ తెచ్చిన పెద్ద మనిషి, పదేళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసిన పెద్ద మనిషి కేసీఆర్. అట్లాంటి కేసీఆర్ని పట్టుకొని నోటికొచ్చిన బూతులు, ఇష్టం వచ్చిన మాటలు. ఇప్పుడు నువ్వు ముఖ్యమంత్రి అయినావు, ముఖ్యమంత్రి అయినాక ఎట్లుండాలి? వేరే వాళ్ళ పట్ల హుందాగా ఉండాలి. అట్లనే నువ్వేం చేస్తావో చెప్పాలి, ఏం చేయగలుగుతావో అది చేయాలి. అవేవి చేయకుండా కేసీఆర్ తిట్టుడే, సిరిసిల్లకు వస్తే కేసీఆర్ తిట్టుడే, సిద్దిపేట పోతే కేసీఆర్ తిట్టుడే, జగిత్యాల పోతే తిట్టుడే, ఏడవైనా తిట్టుడు ఒకటే ఎత్తుకున్నాడు. రెండు లక్షల రుణమాఫీ చేస్తా, ఎంబడే చేస్తా, నాకు ఆ ఓటేయండి, ఎంబడే చేస్తా డిసెంబర్ తొమ్మిది అన్నాడు. మరి డిసెంబర్ తొమ్మిది వాయే, జనవరి తొమ్మిది వాయే, మా ఫిబ్రవరి తొమ్మిది వాయే, మార్చి తొమ్మిది వాయే, ఏప్రిల్ తొమ్మిది వాయే, ఇప్పుడు మే తొమ్మిది రానే వచ్చే. ఏమాయ మరి రుణమాఫీ అయిందా? వంద రోజులల్లా తులం బంగారం ఇస్తా అన్నాడు. లగ్గం చేసుకున్న ప్రతి ఒక్కరికి వచ్చిందా తులం బంగారం? ఆడపిల్లలకు వంద రోజులనే స్కూటీలు ఇస్తా అన్నాడు, వచ్చినాయా? ఇప్పుడు నిజంగా చెప్పాలంటే రేవంత్ రెడ్డి గారు ఆయన ప్రభుత్వం లక్షన్నర పెళ్లిలైన తెలంగాణలో అలా ప్రభుత్వం వచ్చినాక మొన్న లగ్గాలు బాగానే ఒకటే రోజు ఏప్రిల్లో మార్చిలో లక్షన్నర మందికి లక్షన్నర తులాలు బాకీ ఉన్నాడు రేవంత్ రెడ్డి. ఈ నెలలు ఇరవై వేలు బాకీ ఉన్నాడు. ఆడబిడ్డలకు నెలకు రెండు వేల ఐదు వందలు అన్నాడు, మీకు పన్నెండు వేల ఐదు వందల రూపాయలు బాకీ ఉన్నాడు. ఈ మాట ఎందుకంటున్నా అంటే ఓట్లు వేయించుకునేటప్పుడేమో ఒక తీరుగా, ఓట్లు అయిపోయినాక ఇంకో తీరుగా అంటే ఇది పద్ధతి కాదు. మీరు ఏం చేసిండో చెప్పి ఓట్లు అడగాల తప్ప ఇష్టం వచ్చినట్టు మోసం చేసింది కరెక్ట్ కాదు. నేను మీ అందరికీ దయచేసి దండం పెట్టి చెప్పేది ఒకటే, మీ అందరికీ నాకెంత బాధ ఉందో మన గవర్నమెంట్ పోయిందని నేను నిన్న హైదరాబాద్లో తిరిగిన రాత్రంతా అక్కడ కూడా అడిగిన, కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు బాగుండనా లేదా అని. నేను మిమ్మల్ని కూడా ఒకటే అడుగుతున్నా, బలవంతం ఏం లేదు. కేసీఆర్ ఉన్నప్పుడు బాగుండే అనుకునేటోళ్ళు ఒక్కసారి చేయలేవట్టు, బలవంతం ఏం లేదు. కేసీఆర్ ఉన్నప్పుడు బాగుండే అనుకునేటోళ్ళు చేయలేవట్టు అంతే పక్కానా? మరి బాగుండే అనుకుంటే వాళ్ళకి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, కేసీఆర్ ఉన్నప్పుడు బాగుండే అనుకుంటే దయచేసి నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే ఒకటే ఒకటి, మళ్ళీ మనం కేసీఆర్ గారు ఆయన ఎజెండా అమలు కావాలంటే, ఆయన బ్రహ్మాండంగా మళ్ళీ మనకు సేవ చేయాలంటే మీరు చేయవలసిందల్లా ఒకటే, మీరు యుద్ధం చేసే అవసరం లేదు, ఎవరిని తిట్టే అవసరం లేదు, ఎవరిని కొట్టే అవసరం లేదు, ఎవరితో పంచాయతీ పెట్టుకునే అవసరం అంతకంటే లేదు. కేవలం పదమూడు మే నాడు పదమూడు మే నాడు ఇప్పుడు మీరు నన్ను ఎమ్మెల్యే గెలిపిస్తారు, నాకు ఒక జోడిదారిని ఇయ్యండి, నాకు ఎంపీ కూడా జోడిదారి ఇయ్యండ్రి, కారు గుర్తు కోటేయండి, కేసీఆర్ గారికి ఒక పది పన్నెండు ఎంపీలు ఇయ్యండ్రి. ఇచ్చినట్టయితే ఆరు నెలల లోపల మళ్ళా తిరిగి కేసీఆర్ గారు రాష్ట్రంలో రాజకీయాన్ని శాసించే పరిస్థితి వస్తుంది, మళ్ళా మంచి రోజులు వస్తాయి, బరాబర్ యాద పెట్టుకోండి. రెండో మాట, ఇక్కడ మన పోటీ నాకు తెలిసి అయితే కాంగ్రెస్ పార్టీతో లేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అయిన అభ్యర్థి కింద వచ్చి శాంతినగర్ చౌరస్తాలకి ఇట్లనే నిలబడ్డాడు అనుకో, కండువా కప్పుకోకుండా, నాకు తెలిసి ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఇక్కడ నిలబడ్డోళ్ళు ఒక్కరు కూడా గుర్తుపట్టరు ఆయన. పాపం పిల్లగాడు బస్ కోసం ఎదురు చూస్తుండో ఏందో అనుకుంటాం తప్ప ఆడెవడో ఎవరికి తెలియదు, ఎవరో డమ్మిగానే తెచ్చిపెట్టింది ఇక్కడ బలవంతంగా రుద్దుడు తప్ప ఆయన ఎవడో ఎవరికి తెలియదు, గుర్తు కూడా పట్టరు. ఆయన ఎవరో ఉన్నాడు కాంగ్రెస్ ఆయన. కానీ బీజేపీ వాళ్ళతో మనకు పంచాయతీ ఉన్నది. ఇక బీజేపీ వాళ్ళ కథ ఏంది, వాళ్ళు ఒకటే నేర్చుకున్నారు, ఎందుకు వేయాలరా నీకు ఓటు అంటే, నేను అక్షింతలు పంపిన ఇంటికి గుడి కట్టినా కాబట్టి నాకు ఓటు వేయాలి, ఇంకా ఇంకేం లేదు. అక్షింతలు పంపినా వచ్చినాయి అక్షింతలు అందరికీ. అయోధ్యకి వెళ్ళాలి, ఆడికి వెళ్ళాలి. గిన్నె కంట్రోల్ బియ్యంలో పసుపు కలిపి పంపించారు లంగలు వాళ్ళు, పచ్చి లంగలు, రేషన్ బియ్యంలో దొడ్డు బియ్యంలో ఆయన నాలుగు పసుపు కలిపి మీకు పంపించారు. నేనేమంటున్నా అంటే వాళ్ళు కేవలం దేవుడి పేరు మీద బతుకుడు నేర్చుకున్నారు. ఏమన్నా అంటే దేవుడి పేరు చెప్పాలి, ఓటు వేయించుకోవాలి, అవతల పడాలి, మళ్ళీ ఐదేళ్ళుగా పడాలి. ఐదేళ్ల కింద గెలిచిండు బండి సంజయ్, ఎప్పుడన్నా వచ్చిందా సిరిసిల్లలో ఒక్క ఒక్క ఏరియాలో ఎప్పుడన్నా ఒకళ్ళ ముఖం, ఎవరన్నా ఒకళ్ళ ముఖం చూసిరు ఆయన ఎన్నడు? ఇవాళ మళ్ళీ వచ్చింది ఐదేళ్ళ, నాకే ఓటైంది, ఎందుకు వేయాలి రయ్యా అంటే మేము గుడి కట్టినాం. మరి గుడి కట్టుడు ఒకటే లెక్క అయితే కేసీఆర్ కట్టలేదా యాదగిరిగుట్ట? బ్రహ్మాండమైన యాదగిరిగుట్ట కట్టలేదా? నాలుగేళ్ల కింద కట్టిండు, ఒకరా ఈరోజు కాదు, నాలుగేళ్ల కిందనే అద్భుతంగా లక్ష్మీనరసింహస్వామి దేవాలయం కట్టిండు. vemulawada రాజన్న గుడి మంచిగా చేయలేదా కేసీఆర్? ఇంకా చేసేది ఉండే, ఈ లోపలే మన గవర్నమెంట్ పోయింది. నేనేమడుగుతున్నా మిమ్మల్ని అంటే, దయచేసి రాముడు శ్రీరాముడు అందరి వాడు దేవుడు. రాముడేం బీజేపీ వాడు కాదు, ఆయన బీజేపీ ఎంపీ కాదు, ఎమ్మెల్యే కాదు, బీజేపీ కోటైతే రామునికి వేసినట్టు కాదు. ఇప్పుడు నేను ఒక మాట అడుగుతా, దయచేసి మీరు ఆలోచన చేయండి. vemulawada రాజన్న ఎప్పుడు పుట్టిండు? vemulawada రాజన్న ఎప్పుడు ఎప్పుడు కట్టిండు గుడేది? మనం పుట్టక ముందే కట్టిరా లేదా? కొండగట్టు అంజన్న అది ఎప్పుడు ఆలయం ఎప్పుడు కట్టిర్రు? పెరగలేదు. సిరిసిల్లలో మార్కండేయ దేవాలయం ఎప్పుడు కట్టిర్రు? మార్కండేయుని గుడి మనం పుట్టక ముందే కట్టిర్రా? మరి బీజేపీ ఎప్పుడు పుట్టింది? నలభై ఏళ్ళ కింద పుట్టింది. అంటే కొండగట్టు అంజన్న బీజేపీ కంటే ముందే ఎప్పటి నుంచో ఉన్నాడు, vemulawada రాజన్న ఎప్పటి నుంచో ఉన్నాడు, మార్కండేయులు ఎప్పటి నుంచో ఉన్నాడు. దేవుళ్ళు బీజేపీతో రాలే, బీజేపీతో పోరు. బీజేపీ పార్టీ రేపు ఉన్నా పోయినా ఓడిపోయినా గెలిచినా పార్టీ ఖతమైపోయినా బంద్ అయినా దేవునికి ఏం కాదు, దేవుడు మంచిగానే ఉంటాడు, దేవుడు జోరుదారు ఉంటాడు. కానీ వీళ్ళు ఎట్లా మాట్లాడతారంటే, ఇప్పుడు ఇక్కడికి వచ్చిన మా ఆడబిడ్డలు ఉన్నారు, మీ ఇళ్ళల్లో పూజ చేయరా, బతుకమ్మ చేయరా, ఉగాది దసరా చేసుకోరా, పోచమ్మ మైసమ్మ ఎల్లమ్మలు చేసుకోరా? మరి బీజేపీ వాడు వచ్చి నేర్పినాకనే మనకు తెలిసింది, అదివరకు తెలియదా మనకు? అంటే వాళ్ళ మాటలు ఎట్లున్నాయంటే లంగ మాటలు, ఇక వాళ్ళు వచ్చి వాళ్ళే దేవుణ్ణి కాపాడుతున్నంత కథ. దయచేసి నేను దండం పెట్టి చెప్పేది ఒకటే, మీకు ఆలోచించు. ఎప్పుడన్నా ఇప్పుడు నేను ఎమ్మెల్యేగా నాకు ఇప్పుడు పదిహేను ఏళ్ళ నుంచి మీరు గెలిపిస్తారు, ఐదు సార్లు గెలిపించారు, ఏం చేసినావా నీకు మళ్ళీ ఎందుకు ఓటేయాలి అంటే నేను చెప్తా, రాని రమ్మా నేను చూపెడతా, ఇగో కలెక్టరేట్ నేను తెచ్చిన, ఎస్పీ ఆఫీస్ కట్టించిన, రోడ్లు మంచిగా చేసిన, మోరీలు మంచిగా చేసే ప్రయత్నం చేస్తున్నా, మంచిల సౌలత్ మంచిగా చేసిన, గోదావరి నీళ్లు తెచ్చిన, మన పొలగాళ్ళ కోసం మెడికల్ కాలేజ్ తెచ్చిన, నర్సింగ్ కాలేజ్ తెచ్చిన, ఇంజనీరింగ్ కాలేజ్ తెచ్చిన, అపారల్ పార్కు కట్టిన, బతుకమ్మ చీరల ఆర్డర్లు తెప్పించిన, మూడు వేల కోట్ల రూపాయలు పనిచేసిన, కేసీఆర్ గారికి బతిమలాడి బీడీ కార్మికుల పెన్షన్లు మన పెన్షన్లు పెంచిపించిన, ఇవన్నీ నేను ఒక గంట చెప్పగలుగుతా. మరి బీజేపీ కూడా చెప్పన్నా వద్దా, ఏం చేసినావు? మరి ఐదేళ్ళు పదేళ్ళు ప్రధానమంత్రి ఉంటే ఏం చేసినావు అంటే ఒక్క పనినా చెప్పే పరిస్థితి ఉందా?
ఒక్క శిలాఫలకం చూపెడతారా బండి సంజయ్ది? నాకు మొత్తం సిరిసిల్లలో ఒక్క శిలాఫలకం, యోగి పని చేసిండు, ఐదు రూపాయలు ఖర్చు పెట్టిండు, ఐదు మందికి సాయం చేసిండు అన్న పరిస్థితి ఎక్కడైనా ఉందా? కేవలం వాళ్ళకి తెలిసింది ఒకటే, దేవుడు. నేను మీ అందరినీ ప్రార్థించేది ఏంటంటే ఇంకొక విషయం కూడా మా ఆడబిడ్డలు దయచేసి మనసుకి ఎక్కించుకోండి. ఇలా అన్ని పిరమైనవి, పప్పు, ఉప్పు, నూనె, చింతపండు, రోజు తినే పప్పు పప్పుచారు తిందామంటే కూడా పిరమైన పరిస్థితి. ఎట్లా పిరమైందో ఒక్క మాట నేను చెప్తా, దయచేసి అర్థం చేసుకోండి. రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయిండు, పదేళ్ల కిందట. మనకు భారతదేశంలో మనకు డీజిల్ పెట్రోల్ మన కాడ దొరకదు. బయటికి వెళ్ళి ముడి చమురు తెచ్చుకోవాలి, తెచ్చుకొని దాన్ని శుద్ధి చేసి అందులోకెళ్ళి పెట్రోల్ డీజిల్ మనం అమ్ముకుంటాం. ఈ డీ ఈ ముడి చమురు అనేది బయట గల్ఫ్ దేశాలల్లో, అమెరికా, దక్షిణ అమెరికా దేశాలలో దొరుకుతుంది. అది డ్రమ్ముల లెక్కన కొనుక్కుంటాం మనం, బ్యారెల్ చొప్పున కొనుక్కుంటాం. ప్రధానమంత్రి మోడీ రెండు వేల పద్నాలుగులో ఎక్కినాడు ఒక ముడి చమురు అంటే crude oil, crude oil barrel drum ధర వంద డాలర్లు, ఇవాళ దాని ధర ఎనభై నాలుగు డాలర్లు. వంద డాలర్లకు వెళ్ళి పదహారు డాలర్లు తగ్గింది, ఎనభై నాలుగు డాలర్లు అయింది. పదహారు డాలర్లు తగ్గితే, ముడి చమురు తగ్గితే పెట్రోల్ డీజిల్ తగ్గన్నా పెరగన్నా? తగ్గాలి. మరి తగ్గిందా పెరిగిందా? అరవై రూపాయల పెట్రోలు ఇవాళ మరి అరవై రూపాయల డీజిల్ నూట ఐదు అయింది, డెబ్బై నాలుగు రూపాయల పెట్రోలు నూట పది రూపాయలు అయింది. రాష్ట్ర పన్నులు పెరగలే, దేశమంతా పెరిగినాయి పెట్రోల్ డీజిల్ రేట్లు. ఏమైంది దానివల్ల? ఒకటే ఒక్కటి జరిగింది, ఆడ ముడి చమురు ధర తగ్గినా ఇక్కడ మోడీ గారు ప్రత్యేకంగా ట్యాక్సులు వేసిండు. ఏం ట్యాక్సు? సెస్సు. ఏం సెస్ అంటే ఆయన ఏమంటాడు, జాతీయ రహదారులు కడతందుకు మేము ప్రత్యేకంగా పన్నులు వేస్తున్నా అని చెప్పి పదేళ్లల్లో ముప్పై లక్షల కోట్లు వసూలు చేసిండు దేశ ప్రజల మీద. ఏమైంది దానివల్ల? ఇప్పుడు డీజిల్ ధర పెరిగిందనుకో పన్నులు పెంచడం వల్ల, వీటికెళ్ళి హైదరాబాద్ పోవాలంటే బస్ కిరాయి పెరుగుతుందా తగ్గుతుందా? పెరిగింది. అట్లాగే కూరగాయలు రావాలి, పాలు రావాలి, పండ్లు రావాలి, చింతపండు రావాలి, అన్నిటి రవాణా ఖర్చులు పెరుగుతాయిగా, సరుకు రవాణా ఖర్చులు అట్లా పెరుగుట్లనే ఇవాళ అన్ని పిరమైనవి. అందుకే ఇవాళ ఆడబిడ్డలు మీకు నేను విజ్ఞప్తి చేసేది, ఆయన మనకు ప్రియమైన ప్రధానమంత్రి కాదు, ఆయన మనకు ప్రియమైన ప్రధానమంత్రి, అన్ని ప్రియం చేసిన ప్రధానమంత్రి మోడీ. గుడి అని చెప్పి లేకపోతే జై శ్రీరామ్ అని చెప్పి ఆయన ఆగమై ఓటేస్తే నాలుగు వందల సిలిండర్ పన్నెండు వందలు అయింది. ఈసారి మీరు మళ్ళా గుద్దితే దాన్ని మూడు వేల రూపాయలు చేసినా చెప్తారు. ఈ మధ్యన బీజేపీ వాళ్ళు ఒక మాట అంటారు, మీరు ఇంటూరో లేదో కానీ, అబ్కి బార్ చార్ సౌ పార్ అంటారు. అంటే నాలుగు వందలు దాటిస్తారట. ఏం దాటిస్తారు ఎవరికైనా? నాలుగు వందలు, వంద రూపాయలు ఉన్న పెట్రోల్ నాలుగు వందలు దాటిస్తారు ఈసారి పక్కా. అందుకే దయచేసి నేను మీకు దండం పెట్టి చెప్పేది, మనకు మనకు పనికొచ్చేటోళ్ళకు ఓటేయాలి తప్ప అక్కర గ్రామంలో ఓటేయద్దు. సిరిసిల్లలో ఉండే నేత కార్మికులకు రూపాయి పని చేయలే నరేంద్ర మోడీ కానీ బండి సంజయ్ కానీ. సిరిసిల్లలో ఉండే ఏ వర్గానికి ఒక కాలేజీ ఇయ్యలే, ఒక బడి ఇయ్యలే, ఒక రోడ్డు కూడా వేయించలే నరేంద్ర మోడీ కానీ బండి సంజయ్ కానీ. గసంటోళ్లకు అక్కర గ్రామ చుట్టాల సొంటోళ్లకు మనం ఓట్లేసి మనం సాధించేది ఏంది? దయచేసి అందుకే మీ మీ అందరినీ నేను కోరేది ఒకటే, ఇప్పుడు మీరే, నేను అడగని కూడా అడగలే, బలవంతం కూడా పెట్టలే, మీరే చెయ్యెత్తిర్రు. కేసీఆర్ ఉన్నప్పుడు బాగుండేనా అంటే మీరే చెయ్యెత్తిర్రు అవును అని చెప్పిండ్రు. మరి మళ్ళా కేసీఆర్ గారు ఈ రాష్ట్రాన్ని శాసించే పరిస్థితి రావాలి అంటే మీ ఓటు దయచేసి పదమూడు తారీఖు నాడు మన వినోదన్న కారు గుర్తుకు ఓటేసి గెలిపించండి. నేను ఎట్లాగ ఉంటా, నేను ఎక్కడ పోను, మీకోసం ఇక్కడనే ఉంటా, కొట్లాడతా గట్టిగా. ఈ ప్రభుత్వాన్ని నిలదీసి వాళ్ళు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు, చార్ సో బీస్ హామీలు ఏవైతున్నాయో అమలయ్యేదాకా ఇడిచిపెట్టేది లేదు. వాళ్ళు తులం బంగారం అన్నారు, రెండు వేల ఐదు వందలు అన్నారు, నాలుగు వేలు అన్నారు, రుణమాఫీ అన్నారు, ఇంకా చాలా చెప్పిండ్రు. అది ఏది కూడా నేను ఇడిచిపెట్టా, ఎంబడబడతా. నాకు ఒక జోడీదారు దొరికిండు అనుకో ఎంపీ, ఇద్దరం కలిసి ఇక అటు కేంద్ర ప్రభుత్వాన్ని ఇటు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇద్దరిని బ్రహ్మాండంగా ఒత్తిడి చేసి పేద ప్రజలకు, సిరిసిల్ల పట్టణ ప్రజలకు కావలసిన పనులు చేసే అవకాశం ఉంటుంది. దయచేసి మీరు సహకరించి పదమూడు మే నాడు మనది ఏ గుర్తు? సగం సగం ఉన్నారు, ఏం సంగతి? మీరు మీరు టీఆర్ఎస్లోనే, మీరు కాదు నేను అడిగేది. ఒక్కసారి మనది ఏ గుర్తు చెప్పురమ్మా. కారేనా పక్కానా? జర అటు ఇటు చూడకుర్రి, మళ్ళీ వాళ్ళొకరు వీళ్ళొకరు అయితే అక్షంతలు చల్లి ఆయనతో మ్యాజిక్లు చేస్తే ఆగం కాకుర్రి. ఎందుకంటే ముందే డేంజర్, దేవుడు అని సెంటిమెంట్ పెట్టే వరకు మనోళ్ళు ఆగమవుతారు. మీరేం ఆగం కాకుర్రి. బీజేపీ పార్టీ ఓడిపోయినాక కూడా దేవుడు మంచిగానే ఉంటాడు, vemulawada రాజన్న మంచిగానే ఉంటాడు, కొండగట్టు అంజన్న మంచిగానే ఉంటాడు, తిరుపతి వెంకన్న మంచిగానే ఉంటాడు, అయోధ్యలో శ్రీరాముడు కూడా జోరుదారు ఉంటాడు. ఏం కాదు, బరాబర్ బండి సంజయ్ గారిని ఓడగొట్టి ఇంటికి పంపుదాం. మన వినోదన్నను కారు గుర్తు మీద ఓటేసి గెలిపించుకుందాం. మన సిరిసిల్లకు మళ్ళీ మంచి రోజులు తెచ్చుకుందాం. నేతన్నలకు బతుకు తెరువు కోసం మళ్ళీ నా ప్రయత్నం నేను బలంగా చేస్తా. ఆరు నెలల్లో మళ్ళీ తిరిగి మీరు ఎంపీలు కింద గెలిపిస్తే కేసీఆర్ గారు రాష్ట్ర రాజకీయాలను శాసించే పరిస్థితి వస్తుంది. ఆ రోజు రావాలని మీతో పాటు నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ ఎండ అవుతుంది, మళ్ళీ మీరు ఇంటికి పోవాలని నాకు ఎరికే, అందుకే ఇంతకంటే ఎక్కువ మీ ఓపికకు పరీక్ష పెట్టకుండా మీ అందరికీ ధన్యవాదాలు, నమస్కారాలు. జై తెలంగాణ. Thank you. నేను ముంగటికి పోతా, మీరు ఏమనుకోకర్రి, మీరు కూడా.